Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లూరు, మీరు ఎట్లూరో కింద కామెంట్ చేయరి. మన బ్లాగ్లోకి వెళ్ళే ముందు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. నేను ఇప్పుడే యూట్యూబ్లో ఒక వీడియో చూసా. ఏంటంటే ఒక అమ్మాయి ఆటోలో కూర్చొని వెళ్తుంది. సో ఆడ ఆటో ఆపి మరి ఆ అమ్మాయిని గుంజుకొని వెళ్ళిపోతున్నారు, అంటే కిడ్నాప్. అయితే అమ్మాయి ఆటోలో కూర్చుంది. అమ్మాయిని ఎట్లా అంటే ఇట్లా ఆటోలో నుంచి ఇట్లా బయటికి లాగేస్తుర్రు. అమ్మ ఎట్లా గుంజుతుర్రు అంటే నాకు తెలిసి అమ్మాయికి చాలా దెబ్బలు తాకచ్చు అప్పుడే. ఇక కథం అందరూ ఇట్లా ఒక అతను రాయితో కొడుతున్నాడు. సో కొడుతుంటే వాళ్ళు అయినా కానీ ఇంకా ఆటోలో ఉంటారు కదా, వాళ్ళు ఆపితే కూడా వాళ్ళని ఎట్లా కొడుతున్నాడు తెలుసా వాడు. ఆ అమ్మాయిని లాక్కొని కార్లో వేసుకొని వెళ్ళిపోయారండి. ప్లీజ్, నేను చెప్తుంది ఏంటంటే గర్ల్స్ మీరైతే మస్తు సేఫ్గా ఉండాలి. నిజంగా చెప్తున్నా, ఇప్పుడు చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలా ఘోరాలు జరుగుతున్నాయి. సో మీరు ఎటు వెళ్ళినా కానీ చిన్న బ్లేడ్ అయినా సరే, లేదా కారం పొడి అయినా సరే, లేదా పెప్పర్ స్ప్రే అయినా సరే మీరు బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళండి ప్లీజ్. ఈ రోజుల్లో ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు అని ఎవరిని నమ్మి వెళ్ళకండి వాళ్ళతో పాటు కూడా. ప్లీజ్, ఇదొకటి నా రిక్వెస్ట్ అండి, ఏమనుకోకండి ఒకవేళ తప్పుగా చెప్తే. నేను ఏంటంటే ఇన్ని రోజు ఇన్సిడెంట్స్ జరిగినాయి చెప్పాను, సో తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నా చూపిస్తాను. యాక్చువల్గా ఇది నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉంటుంది, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళకైతే తెలుసు. బట్ ఎప్పుడన్నా పోయిరో పోలేరో నాకు తెలియదు. నేనైతే ఎప్పుడు పోలే, పోదాం పోదాం అనుకుంటున్నా కానీ కొంచెం టైం సెట్ కాక నేను వెళ్ళలేను. సో ఇప్పుడు వెళ్తున్నా, సో మీకు కూడా చూపిస్తాను, పదండి.
ఇది ఏడనో చాలామందికి తెలుసు, సూరారం అంటే గండి మైసమ్మ కంటే ముందే ఉంటుంది సూరారం. ఇక్కడ లోపల ఎలిఫెంట్ నుంచి చూడండి, లోపలికి పోతుంటే వావ్ ఎగ్జైట్మెంట్ అసలు తట్టుకోలేకపోయా.
వామ్మో ఫ్రెండ్స్, నాకైతే భయం అవుతుంది. ఇది మొత్తం గుహలాగుంది. ఇక్కడ చూసారా కాళికామాత. బాబోయ్, దొడ్డుగున్నోళ్ళు మాత్రం పట్టరా నిన్న.
ఈడికైతే పైకి వచ్చేసిన. రాగానే ఫస్ట్ హనుమంతుని చూడగానే వావ్ అనిపించింది. ఎందుకంటే మా ఆయనకి ఇష్టం, నాకు కూడా ఇష్టం. హనుమంతుడు దుర్గమ్మ ఇద్దరు ఇష్టం. సో ఇక్కడనేమో హనుమంతుడు ఉన్నాడు, అక్కడ వెనక సైడ్ కనిపిస్తుంది అక్కడ శివుడు.
ఇక్కడేమో శివుడు.
ఈ ప్లేస్ని కైలాసగిరి స్వరంగ మార్గం అని అంటారంట.
అదే మా బ్యూటిషియన్ అది.
ఇట్లా కూడా రావచ్చు, కానీ గుహలో నుంచి వస్తే మాత్రం ఆ ఫీల్ వస్తుంది. ఆ ఎగ్జైట్మెంట్ మాత్రం అసలు మిస్ కావద్దు, సరేనా? ఇక్కడ రేణుక ఎల్లమ్మ తల్లి గుడి కూడా ఉంది. ఈ గుడికి వచ్చాను కానీ అక్కడ పైకి వెళ్ళలేనప్పుడు అయిపోయింది. ఇక టెంపుల్ చూసేసి వచ్చేసిన. ఇక్కడ ఏంటంటే కొన్ని పిక్స్ కూడా దిగాను, సో మీరు చూసేయండి. బాగున్నాయా లేవా చెప్పుర్రి ఫ్రెండ్స్. కానీ నిజంగా ఫ్రెండ్స్, ఇది గుడి ఎవరు కట్టిరో కానీ వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి, వాళ్ళ తెలివికి నిజంగా మస్తుంది. మీరు కూడా ఎవరైనా చూడకపోతే చూసేరే వచ్చి, సరేనా? మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye, see you all.